హలో, మీ పేరు?
I'm Anurag from VNR college.
College నుంచి వచ్చావా ఇప్పుడు? అయిపోయిందా ఇప్పుడు?
College actual బంగొట్లు వచ్చాం.
బంక్ కొట్టొచ్చారా?
Yeah, we had Interstellar movie.
వామ్మో.
It was really great.
ఓహో, అంటే మూవీస్ చూసావా?
So Interstellar, yeah, Interstellar IMAX.
ఏ మూవీ? interest. ఓహో, ఐమాక్స్ వెళ్తున్నా.
Yeah.
సో ఇప్పుడు వ్యాలంటైన్స్ డే వస్తుంది కదా, ఏమనుకుంటున్నావు? నీ ఫీలింగ్ ఏంటి మరి? లవర్ ఉన్నారా మరి?
అసలు అవసరమా అది?
అవసరం.
అవసరం లేదు. ఫస్ట్ థింగ్ అసలు అవసరం లేదు అది.
ఎందుకు?
అసలు ఇప్పుడు ఒక సింగిల్ ఉన్నాడు, వాడికి అసలు అమ్మాయే లేదు. అప్పుడు అసలు వాడికి వ్యాలంటైన్ ఎందుకు? వ్యాలంటైన్స్ డే ఎందుకు? పనికిరాదు. Like me, I don't have any Valentine, so that's my feeling.
అయ్యో,
Being single is the best stage of your life.
అంటే బ్రేకప్ అయిందా మరి నీకు?
నిజం చెప్తున్నా. నాకు లేదు, ఇంకెక్కడ బ్రేకప్?
లే, ఇంకా స్టార్టే కాలేదు, నువ్వు స్టార్ట్ చేయలేదు.
నాకు అవసరం లేదు.
అయ్యో, ఎందుకు మరి? రీజన్ ఏంటి మరి? ఇప్పుడు ఫెబ్ 14 వస్తుంది కదా మరి, ఇప్పుడు లవర్స్ అందరు తిరుగుతారు, నీ ముందు తిరుగుతారు మరి నువ్వు ఏం ఫీల్ అవుతున్నావు మరి? అనిపిస్తే మనోభావాలు దెబ్బతింటాయి కదా మరి.
నాకేం ఫీలింగ్ ఉంటుంది? నాకు అస్సలు లేదు. Let them die, అంతే.
దెబ్బలు తినవా?
వాళ్ళు తిరిగితే తిరిగారు, ఏదైనా చేసుకొని.
మరి ఫ్రెండ్స్ ఉన్నారు మరి, నువ్వు ఎలా ఫీల్ అవుతావు?
See, I have friends. నిజంగా I have friends. I don't really need to have a Valentine to celebrate Valentine's Day. If there is Valentine's Day, I have my friends to go around. I have lot of stuffs to do.
Okay, అంటే సింగిల్ ఉంటేనే బెస్ట్ అంటున్నావు అంతే కదా?
So yeah, according to me, being single is the best. Don't get a girlfriend or a boyfriend.
మరి ఫెబ్ 14 రోజు వస్తావు మరి బయటకి, మన ఇంట్లో మళ్ళీ బంక్ కొడతావా? అంటే కాలేజ్ ఉందా ఆ రోజు?
కాలేజ్ ఉంది, of course I have college. కాలేజ్కి వెళ్తా, as usual day for singles.
మళ్ళీ ఏమనుకుంటున్నావు మరి సింగిల్స్ బాధ?
Valentine's బాధ?
నీ బాధ అంటే సింగిల్గా ఉన్నావు కదా, అంటే ఎన్ని సంవత్సరాల నుంచి సింగిల్, ఎప్పుడు అనిపించలేదు మరి మింగిల్ అవ్వాలని?
బాధ అయితే ఏం లేదు. నో, ఎందుకు కావాలి? సి,
అనిపిస్తుంది కదా ఎప్పుడైనా.
ఎప్పుడన్నా if you're really low, you might feel like to get a Valentine, maybe a girlfriend, but no, I don't think it's really use.
అంటే ఇప్పుడు గర్ల్ ఫ్రెండ్ రాలే, ఎవరు ప్రపోజ్ చేయలేదు నీకు?
సిక్స్త్లో అయింది, ప్రపోజ్ చేశారు, రిజెక్ట్ చేసా.
అబ్బా, నువ్వు రిజెక్ట్ చేసావు.
యా
ఓకే, ఎందుకు రిజెక్ట్ చేసావు మరి? స్కూల్లోనా?
యా, స్కూల్లో. కానీ
ఇప్పుడు అనిపించింది ఎందుకు రిజెక్ట్ చేసానని? ఇప్పుడు అమ్మాయి ఉందా మరి?
ఉంది, కానీ ఇక్కడ లేదు, వేరే
మళ్ళీ ఆ అమ్మాయి ఎంత ఫీల్ అవుతుందో మరి బాబు.
అయి ఉంటుందేమో పాపం అని ఇప్పుడు అనిపిస్తుంది. అప్పుడు
అంటే ఇప్పుడు నువ్వు సింగిల్గా ఉన్నావు కదా, మరి ఇప్పుడు ఎలా అనిపిస్తుంది?
అరే, అట్లీస్ట్ చెప్పాల్సిన నాకు అంటే ప్రాపర్గా కమ్యూనికేట్ చేయాలి.
రిజెక్ట్ చేసిన అమ్మాయినా?
After I rejected her, I didn't tell her why I rejected her. I just dumped her, kind of dumped her. Yeah, అలా అయింది. సో
ఇప్పుడు సింగిల్ అంటే సింగిల్ గానే ఉంటావు, ఇంకా మింగిల్ అవ్వవా మరి?
why do I have to?
చెప్పు మరి, ఏంది అసలు నాకు?
వద్దు, I'm happy single, bro. I'm happy single.
అంటే ఇన్ని రోజులు అలాగే బ్రతుకుతుండవా సింగిల్ గానే?
I'm really happy. I have my friends.
మరి ఫ్యూచర్ లో పెళ్లి అవ్వాలి అన్నప్పుడు మరి ఆ టైంలో అవుతుంది
పెళ్ళి ఎలాగో అవుతుంది.
అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటావు అంతే.
ఎలా కావచ్చు. I'm fine with that.
Okay.
Parents decision.
ఇప్పుడు ఏం వర్క్ అంటే ఏంటి ఇప్పుడు ఏం చదువుతున్నావు ఇప్పుడు నువ్వు?
I'm a student at VNR in ECE branch.
ఓహో, అయిపోతుంది ఎప్పుడు నీది?
Yeah, ఇప్పుడు ఇంకా ఫస్ట్ ఇయర్.
ఫస్ట్ ఇయరా? ఇంటరా?
Yeah, no, inter కాదు, బీటెక్.
బీటెక్. ఓకే. మీ ఫ్రెండ్స్, కాలేజ్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళ గురించి ఏమనుకుంటప్పుడు వాళ్ళు ఏమైనా ప్లాన్ చేస్తున్నారు మరి మీ ఫ్రెండ్స్ ఎవరైనా ప్లాన్ చేసుకుంటారు కదా,
వాళ్ళకంటే ఉంటారు, అంతా అవుతుంది.
మనకి అనిపిస్తుంది కదా అరే అంటే నాకెందుకు లేరు
నాకేం అనిపించదు, నాకెందుకు ఉండాలి అని నేను అనుకుంటా
అంటే ఎప్పుడు అనిపించలేదా, బోర్ కొట్టలేదా, అబ్బా అవ్వాలబ్బా మింగిల్ అయిపోవాలబ్బా, ఎవరొక అమ్మాయి దొరకాలరా బాబు అనిపిస్తుంది కదా.
బేసిక్గా. నాకెప్పుడు అనిపించాల.
ఎందుకు అంటే ఎక్స్పీరియన్స్ చేసినట్టున్నారు అందుకే కదా మీరు చెప్పలేకపోతున్నారు కదా.
నో, I don't want, అంతే అంతే.
అయ్యో, సింగిల్ గానే ఉంటావు ఇంకా.
Yeah, I'm fine being single for one day.
ఇప్పుడు సింగిల్గా ఉంటే ఏంటి బెనిఫిట్? ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయి?
ఇన్ని టెన్షన్స్ ఉండవు. ఫస్ట్ థింగ్ నీ గురించి నువ్వు చూసుకుంటావు. వాళ్ళ గురించి అంటే వాళ్ళ పార్ట్నర్ గురించి ఊకే థింక్ చేస్తూ ఉంటారు. They have many things to think of.
అంటే best friend, Best ఉందా నీకు? Best friend, best girl,
Yeah, ఉంది.
మళ్ళీ బెనిఫిట్స్ ఉంటాయి కదా, బెస్ట్ అంటే బెనిఫిట్స్ కదా.
ఏ అలా ఏం లేదు. బెస్ట్ అంటే I just treat her as a friend అంతే. ఎవరైనా కూడా ఇప్పుడు క్లాస్లో కూడా ఒక అమ్మాయి ఉంటుంది మాట్లాడడానికి. సో మాకు మరీ ఆ ఫీలింగ్స్ ఏం అంటే లైక్ గర్ల్ ఫ్రెండ్ లాంటి ఫీలింగ్స్ అయితే ఏం రావు. నార్మల్ ఫ్రెండ్ లాగే చూస్తా నేను.
అంటే ఇన్ని రోజులు కంట్రోల్ చేసుకుని ఉన్నావా, డిస్టర్బ్ అవ్వట్లేదా? అంటే ఇప్పుడు ఎంతమంది ప్రపోజ్ చేస్తాను నీకు?
అవ్వ ఒక్కలే.
ఒకనే ప్రపోజ్ చేస్తావా 6th క్లాస్లో?
యా, సిక్స్త్లో.
ఇప్పుడు చేయలేదు ఎప్పుడు?
నో,
ఒకవేళ చేస్తే ఏం చేస్తావు మరి?
చేస్తే no, I don't think I accept.
అయ్యో, మళ్ళీ రిజెక్ట్ చేస్తావా?
Yeah,
ఇప్పుడు మీ ఫ్రెండ్స్కి లవర్స్ ఉన్నారనుకో, ఏం చేస్తావు మరి?
నేనేం చేస్తా?
ఒకవేళ అంటే ఎవరైనా ఫ్రెండ్ అరే లేచిపోదాం అనుకుంటున్నారా, నువ్వే ఉన్నారా, నువ్వే బుక్ అంటే, ఒకవేళ మీ బెస్ట్ ఫ్రెండ్ అరే నాకు లవర్ ఉందిరా అని వెళ్ళిపోతున్నారా అని నీకు కాల్ చేసింది అనుకో, కాల్ చేశాడు అనుకో, మరి నువ్వేం ఫీల్ అవుతావు చెప్పు?
నేను వద్దనే అంటా. ఎందుకు మరి అంత రిస్క్ చేసి?
బెస్ట్ ఫ్రెండ్ కోసం అంత ఆ మాత్రం చేయలేవా?
At least maybe I go to that parents. పెద్ద పని.
ఒకవేళ మీ ఫ్రెండ్ అన్నాడు అనుకుని హెల్ప్ చచ్చిపోతావు నువ్వు, నీ పేరు రాసి చచ్చిపోతావు, హెల్ప్ చేయకపోతా అంటే ఏం చేస్తావు చెప్పు నువ్వే సిచ్యువేషన్ లో చెప్పు.
అమ్మో, మా ఫ్రెండ్ చచ్చిపో అండ్ మరీ అంత దాకా వస్తే I help, maybe I help.
నీ పేరు రాసే.
మరి వాడు చచ్చిపోయేంత ఉంటే I help, just for him, not for her.
అయ్యో అని.
My name is Rocky.
Okay okay, where are you from?
हाँ, UP, Uttar Pradesh.
UP.
हाँ,
इधर किधर किधर आए थे?
इधर बोराबंडा, बोराबंडा। हाँ हाँ, डेली आते इधर।
డైలీ ఆతే తుమ్ ట్యాంక్ బండ్ को? ఓకే, ఇప్పుడు వ్యాలంటైన్స్ డే కమింగ్ నా, क्या व्हाट क्या सोचे तुम?
क्या सोचे, गर्लफ्रेंड है ही नहीं तो क्या सोचे।
गर्लफ्रेंड नहीं है?
नहीं है।
ओके।
अभी गर्लफ्रेंड नहीं है ना, इसीलिए तो आए हम लोग, सिंगल है ना।
ओ मिंगल करो, मिंगल में आओ।
मिंगल जरूरी नहीं है ना।
ओ।
You are see money.
Propose करे ओ any girl?
No.
Why? वो अच्छा है ना, अच्छा है अरे propose your wife.
Actually, when I was in Qatar, I met my wife in Qatar. I was not knowing her, and I was sitting having my meal on McDonald's, and my eyes, I looked her and I was smiling, so she smiled, and I don't know how I got that confidence.
Okay.
I went by myself and I asked her, can I know you myself? I introduced myself and all. Then we met second time, third time. Third time I was a bit intense because I wanted to propose her. And even though I made myself, yeah, I proposed her.
First you propose करे?
So I proposed her, and even she was surprised. And by the grace of God, she accepted it.
Okay.
And now it's been like 1 year and 2 months for me. I am married with her. And G.
1 year हो गया, 1 year.
No, actually, since my childhood, my parents know my choice, and they know how I choose and how wise I am in choice. So when I chose her and I talked to my family, my mom was little bit upset that I am having only one guy and one child, and he is going to marry the love marriage. So she was upset, like how is the girl and how she's, which family she belongs to and what's her tradition and all. But Alhamdulillah, it went so easy, and my family was okay with me, and even they were happy after the marriage for my choice and for what I have loved or for what I have kept.
Okay, you okay na? Love marriage good, arrange marriage good?
My
Which marriage is best?
It's love is better. When you married by in love, it's